హాయ్ అండి, నమస్తే. నేను సరస్వతి తోట. ఈరోజు మన ఛానల్లో ఒక బ్యూటిఫుల్ శారీ అయితే మీ అందరికీ చూపిస్తానండి. శారీ చాలా అంటే చాలా బాగుంటుంది. శారీ కలర్ వచ్చేసి ప్యారెట్ గ్రీన్ అండి. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. నేను చూపించేది వచ్చేసి బార్డర్ అండి. Sari border, big border, twelve inch border అండి. మిడిల్ పార్ట్లో ఫ్లవర్స్ అలాగే మ్యాంగో బూటీస్ వచ్చినాయండి. టూ సైడ్స్ వచ్చేసి కడీ బార్డర్ రన్ అవుతుంది. శారీలోని బ్లౌజ్ అయితే సపరేట్గా కుట్టించుకుంటామన్నారు కస్టమరు. ఇదైతే ఆ పట్టు తీసుకొని మగ్గం వర్క్ అయితే కస్టమైజ్ చేయించమని అడిగారు. నాకు తెలిసిన వాళ్ళ దగ్గర అయితే నేను మగ్గం వర్క్ చేయించాను. బ్లౌజ్ కూడా వాళ్ళే స్టిచ్చింగ్ చేశారండి. ఎంత నీట్ ఫినిషింగ్ ఉంటుందో ఒకసారి మీకే చూపిస్తాను చూడండి. డిజైన్ కూడా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బద్ద వచ్చేసి అంటే పైపింగ్ వచ్చేసి గోల్డ్ కలర్ ఇచ్చారండి. దాని పక్కనే మనకి షుగర్ బీడ్స్ ఇచ్చారు. లీవ్స్ వచ్చేసి గ్రీన్ కలర్ ఇచ్చారు. అలాగే కర్దానా కర్దానా కూడా వాడారండి. గోల్డ్ కలర్ అలాగే లైట్ గ్రీన్ వాడి షుగర్ బీడ్స్ అయితే వాటికి యాడ్ చేశారు. కింద బూటీస్ వచ్చేసి పర్ల్స్ వాడారు. హ్యాండ్స్ కూడా స్ట్రైట్ లైన్స్ వచ్చినాయి. అలాగే సేమ్ డిజైన్ అయితే బ్యాక్ సైడ్ ఎలా వచ్చిందో హ్యాండ్స్కి కూడా అలాగే వచ్చింది. ఫ్రంట్ కూడా అలాగే వస్తుందండి. డోరీస్ చూడండి, చిట్టి డోరీస్ చాలా బాగున్నాయి కదా క్యూట్గా. డోరీస్ పెట్టడానికి వాళ్ళకి టైం కుదరకపోతే నేనే స్టిచ్ చేసేసానండి. నాకు క్లాత్ అను థ్రెడ్స్ ఇచ్చి పంపించారు. నేను ప్రతి శారీకి అలా ప్రతి బ్లౌజ్కి వచ్చేసి కంప్యూటర్ వర్క్ అయినా మగ్గం వర్క్ అయినా నార్మల్ బ్లౌజ్కైనా నడుం పార్ట్కి వచ్చేసి పైపింగ్ చేపిస్తానండి. శారీలోని కలర్తో అయితే చక్కగా నీట్ ఫినిషింగ్గా పైపింగ్ చేపిస్తాను. ఈ పైపింగ్ కూడా లోడింగ్ వేశారు చూడండి ఒకసారి. ఫ్రంట్ నార్మల్గా అలా వదిలేయకుండా ఒక సైడ్ వర్క్ ఇటు వచ్చింది కదండి, సెకండ్ పార్ట్ వచ్చేసి చక్కగా పైపింగ్ చేశారు. అలాగే హెమ్మింగ్ చేసే పని లేకుండా నడుంకి ఫ్రంట్ సైడ్ నెక్ కూడా మనకి పైపింగ్ చేశారనమాట. లోపల చూడండి ఎలాంటి గుచ్చుకునే పని లేకుండా, అంటే ఇదంటే ఆ పట్టు కొన్ని శారీస్ మీద బ్లౌజులు ఉంటాయి కదండి, అవి గుచ్చుకునే పని లేకుండా చక్కగా ఊర్లా కూడా చేసేసారనమాట. బ్లౌజ్ ఫినిషింగ్ అయితే చాలా బాగుందండి. శారీ కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. Pink colour border, pink pink colour blouse, అలాగే పింక్ కలర్ పళ్ళు అండి. శారీ మాత్రం చాలా బాగుంది. ఎలాంటి ఫంక్షన్స్కైనా మనం చక్కగా కట్టుకోవచ్చండి. బడ్జెట్ పెట్టలేని వాళ్ళు పెళ్లి కూతురికైనా పట్టు శారీ లాగా వాడొచ్చండి. పెళ్లి చేసుకునే పెళ్లి కూతురైనా సరే చక్కగా హ్యాపీగా కట్టుకోవచ్చు. పళ్ళు చూడండి చాలా గ్రాండ్గా ఉంటుంది. బార్డర్ కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది. బ్లౌజ్ అయితే శారీలోది కాదండి, చక్కగా ఆ పట్టు తీసుకొని మగ్గం వర్క్ అయితే మనం స్టిచ్ చేయించాము. పళ్ళుకైతే ఇలాగా ముళ్ళేసి ఇచ్చారండి. కొంతమంది ఏంటంటే ప్లెయిన్గా వస్తే వాటికి సపరేట్గా కుచ్చులు పెట్టించుకుంటారండి. వాటికి సపరేట్గా కాస్ట్ అయితే తీసుకుంటారు. చక్కగా ఇలా ముడులు పెట్టే అవకాశం ఉంటే మాత్రం మ్యాక్సిమం ముడులు వేయించుకుంటే మనకి ఫిఫ్టీ రూపీస్లో పని అయిపోతుంది. ఇదైతే ప్రింట్ కాదండి, లోపల కూడా చూపించాను చూసారు కదా, జెరీ వీవింగ్ అనమాట. శారీ కాస్ట్ అయితే వాళ్ళు త్రీ థౌజండ్ అని చెప్పారండి. పర్లేదండి, చాలా అంటే చాలా బాగుంది శారీ. నార్మల్గా ఫంక్షన్స్కి, గ్రాండ్ ఫంక్షన్స్ కూడా కట్టుకోవచ్చండి. బిగ్ బార్డర్ కదా, చాలా లుక్ వస్తుంది అనమాట శారీ కట్టుకున్నప్పుడు. ఈ శారీకి ఇలా కస్టమైజ్ చేయించిన బ్లౌజ్ వేసుకుంటే ఇంకా బాగుంటుందండి.
చాలా గ్రాండ్ లుక్ అయితే వచ్చిందండి. బ్లౌజ్ కాస్ట్ వచ్చేసి చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ. శారీని బ్లౌజ్ని చూసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దీనికి ఎంతైతే బడ్జెట్ మనం పెట్టొచ్చో ప్లీజ్ అండి, నాకు చిన్న అయితే ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. నేను పెట్టిన బడ్జెట్ దీనికి వర్తా కాదనేది తెలుసుకుంటాను. శారీ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూసే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.